జై శ్రీకృష్ణ. ఆండాల్ తిరువడిగళే శరణం. తిరుప్పావై దివ్య వ్రతంలో వడివడిగా వడివడిగా అసలు ఏమీ తెలియకుండగానే ప్రారంభం అవుతుంది, మనం నేర్చుకోవాలి పాశురాలు, ఎలా వెళ్తాం అని అట్లా అనుకుంటూ అనుకుంటూనే చివరి దాకా వచ్చేసాం. ఈవేళ 28వ పాశురం. ఈవేళ పాశురంలో గోపికలు తాము ఎలాగా అకించనులు, అనన్య గతి కలిగినటువంటి వాళ్ళు సంపూర్ణ శరణాగతి ఎలా చేస్తారు, ఇవన్నీ కూడా చాలా చక్కగా అర్థమవుతుంది. నిన్నటి పాశురంలో కూడారై వెల్లుం షీర్ గోవిందా అంటూ నీతో పాటు కలిపి మేము తీసుకుంటాము, భోగాన్ని అనుభవిస్తాము, యాం పేరు శమ్మానం అని అంటూ నిన్న చెప్పింది. ఇక ఈరోజు పాశురంలో
కరవైగళ్ పిన్ శెన్రు కానమ్ సేరుందున్బోమ్ అరివొన్రుమిల్లాద ఆయర్ కులత్తు ఉన్దన్నై పిరవి పెరుందనై పుణ్ణియం యాముడయోమ్ కురెవొన్రుమిల్లాద గోవిందా ఉన్దన్నోడురవేల్ నమక్కింగొழிక్క ఒழிయాదు అరియాద పిళ్ళైగళోమ్ అన్బినాల్ ఉన్దన్నై సిరుపేరళైత్తనవుమ్ சீரியருளாதே ఇరైవా నీ తారాయ్ పరై ఏలోరెంబావాయ్.
కరవైగళ్ పిన్సెన్రు కానం సేరుందున్బోం. సరేనమ్మా, మీరందరూ వచ్చారు, ఏదో కావాలి అంటున్నారు, నాకేంటో తెలీదా మోక్షం అంటే, కానీ మోక్షాన్ని నేను ఇవ్వాలి, ఇవ్వకలను అని అంటున్నారు. సరే, కాసేపు నేను ఇవ్వకలనే అని అనుకుందాం. చెప్పండి, మీకున్న యోగ్యత ఏంటో, ఏం చేశారని మీకు ఇవ్వాలి? మరి మోక్షం అంటే మహారుషులు మహా మహా తపస్సులు, సాధనలు, ఉపాసనలు ఇవన్నీ ఎన్నో జన్మలు చేసిన తర్వాత కదా రావాల్సింది. కానీ మీకు ఎలా ఇవ్వమంటారు? ఓహో, మీరు గొప్ప కర్మయోగులు అన్నమాట. అంటే ఏం చేస్తుంటారు మీరు అసలు అని అంటే,
కరవైగళ్ పిన్ శెన్రు కానమ్ సేరుందున్బోమ్.
అంటే స్వామి, పిన్ సెన్రు మేము వెళ్తున్నాం, పశువుల వెనక వెంబడబడి వెళ్తున్నాం మేము. కరవైగల్ ఆ పశువులు ఏవైతే ఉన్నాయో వాటిని ముందు పెట్టుకొని మేము వెనక్కి వెళ్తుంటాం. ఓ అది ఏంటమ్మా కర్మయోగం అన్నమాట. అంటే అయ్యో స్వామి, జ్ఞానేన హీనః పశుభిః సమానః అని కదా అంటారు. జ్ఞానం లేకపోతే వాళ్ళని పశువులు అని అంటారు. మేము అలాంటి పశువుల వెనక మేము పడిపోతున్నాము. అంటే ఆ కర్మయోగమే కదమ్మా, మీరు యాదవులు చక్కగా పశుపాలన చేస్తున్నారు, మంచి కర్మయోగం ఉంది కదా, సరే మోక్షం ఇస్తాలే అన్నట్ట. అయ్యయ్యో లేదు స్వామి, సేరిందు ఉన్బో పొట్టకూటి కోసం వెళ్తున్నాం మేమేమి అడవులకు వెళ్ళేది ఏంటి కర్మయోగం చేయాలా పశువుల్ని అలా ఏం లేదు, ఊరికే కాస్త సంపాదన వస్తుంది కదా దానికోసం వెళ్తాం. అవునా, ఓ అడవులకు వెళ్తున్నారా, కానం అడవులకు వెళ్తున్నారా, మంచిదే కదా, అడవులకు ఎవరు వెళ్తారు, మహామహా ఋషులు వెళ్తారు. అయ్యో స్వామి, ఋషులు వెళ్ళేది అన్ని త్యజించడానికి వెళ్తారు, మేము అన్ని పొందటానికి పోతున్నాం, కాబట్టి అవేమి మా యోగ్యతలు కావు స్వామి.
అరివొన్రుమిల్లాద ఆయర్ కులత్తు
ఏమీ తెలియనటువంటి ఒక అమాయకులైనటువంటి గొల్లవాళ్ళం స్వామి మేము.
ఉందన్నై పిరవి పెరుందనై పుణ్యం యాముడయోం.
ఏమీ లేవు కదా, ఎలా ఇవ్వమంటారు, ఏ క్వాలిఫికేషన్ లేకుండా మీకు ఎలిజిబిలిటీ ఎలా వస్తుంది అని అంటే, స్వామి స్వామి ఒక పెద్ద పుణ్యం ఉంది మాకు. ఏంటమ్మా అది? నువ్వు మా కులంలో పుట్టావు, మాతో పాటు పుట్టావే, అదే మేం చేసుకున్నటువంటి పుణ్యం.
కురవొండ్రుమిల్లాద గోవిందా
అంటే ఎటువంటి దోషములు లేకుండా ఉన్నటువంటి వాళ్ళం స్వామి, నువ్వు పుట్టావే అదే మా యోగ్యత.
ఉందన్నోడు రవేల్లమక్కింగొజిక్క ఒజియాదు అరియాద పిళ్ళైగళో మన్బినాల్.
నీకు మాకు ఉన్న సంబంధం విడదీసిన విడనటువంటి సంబంధం స్వామి. ఏమీ తెలియని గొల్ల పిల్లలము స్వామి, నీ సీరు ఎరుళాదే. గోవిందా అనేది చాలా చిన్న పేరు కదా, సీరి ఎరుళాదే, సిరుపేరు రైతనవం సీరి ఎరుళాదే అంటే గోవిందా అనేటటువంటిది గోవుల్ని కాసుకునేవాడా, అండ్ బ్రహ్మరుద్రాదులను శాసించేవాడా అనే పేరు ఒక పక్కన పెట్టి చూడండి. గోవులు కాసుకునేవాడా ఒకవైపు పెట్టండి, ఏది బాగుంటుంది? ఇది చాలా చిన్న పేరు, తక్కువ చేసే పేరు, అయినా నువ్వు ఆగ్రహించకు, కోపం తెచ్చుకోకు, ప్రేమతో పిలిచాం మేము.
ఇరైవాని తారాయ్ పరై
ఏలోరెంబావాయ్, పర అనేటటువంటి వాయిద్యాన్ని తీసుకువెళ్ళడం కోసం వచ్చాం తండ్రి అని అంటున్నారు ఈ పాశ్రంలో.
ఆండాల్ తిరువడిగళే శరణం.
ఇక రేపు ఎల్లుండి వచ్చేటటువంటి పాసురాలను శాత్తుమురై పాసురాలు అని అంటారు. అంటే చివరిలో మంగళాశాసనం చేసేటటువంటి పాసురం, వింజామర వీస్తూ చెప్పేటటువంటి పాసురాలు. మనం తిరుమల కానీ, సింహాచలం కానీ, యాదాద్రి కానీ ఎక్కడైనా శ్రీ వైష్ణవ ఆలయాలలో శాత్తుమర చేసేటప్పుడు, వింజామర వేసేటప్పుడు రేపటిది ఎల్లుండిది ఆ రెండు పాసురాలను సేవిస్తారు. మనం కూడా భోగంగా అనుభవిద్దాం వాటిని. జై శ్రీకృష్ణ.